హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. టమోటా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉంటుంది. చాలా simple process. Let's go process. ముందుగా టమోటాలు కట్ చేసుకొని, ఒక ఆనియన్ కట్ చేసుకొని, ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని, ఇలా వెల్లుల్లి బాగా ఒక 10-12 వరకు బాగా దంచుకోవాలి. ఆయిల్ ఒక 2-3 టేబుల్స్ వరకు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి, వెల్లుల్లి బాగా వేసి, వెల్లుల్లి అలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న మిర్చి కూడా అలాగే ఫ్రై చేసుకొని, అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా కలర్ వచ్చేంత వరకు. అండ్ అలాగే కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఎక్కువ ఇందులో ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకేంటండి, నవరాత్రులు ఈరోజు నుంచి స్టార్ట్. అవునండి, మర్చిపోయా, అందరికీ హ్యాపీ నవరాత్రి. అండ్ అలాగే ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా టమోటాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది టమోటాలోకి చపాతీలోకి అండ్ రైస్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. సైడ్ డిస్టర్బెన్సెస్ ఏమైనా వస్తుంటే ప్లీజ్ ఏమనుకోకండి. చూసారా, ఆయిల్ అంతా బాగా ఇది అవ్వాలి. మా అమ్మ ఏదో అన్నీ వెతుకుతూ ఉంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో టమోటాలు, ఆనియన్స్, వెల్లుల్లి. ఇందులోకి వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవడమే. ధనియాల పొడి వేసుకొని కూడా టమోటాలు బాగా మిక్స్ చేసేయాలి. అండ్ అలాగే కారం పొడి. కారం పొడి కారంకి మనం ఎంత తినగలమో అంత మాత్రమే వేసుకోండి. మేమైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాము, ఎందుకంటే ఆల్రెడీ మనం మిర్చి వేసాము కదా, సో ఆ కారము ఉంటుంది, ఈ కారము ఉంటుంది. రెండు మరీ ఎక్కువ కారం అయితే అస్సలు తినడానికి కూడా అవ్వదు. సో మీడియంగా వేసుకోవాలి.
అండ్ ఇప్పుడే మనము సాల్ట్ కన్సిస్టెన్సీస్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. అండ్ అలాగే కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. కొంతమంది కొబ్బరి పొడి లేకుండా కూడా దీన్ని చేస్తారు, కానీ మేమైతే కొబ్బరి పొడి ఉంటేనే ఈ టమోటా కర్రీ చేస్తామండి. అండ్ కొబ్బరి పొడి, కొబ్బరి, ఒట్టి కొబ్బరి అండ్ అలాగే వెల్లుల్లి మిక్సీ పట్టుకుంటాము. కారం పొడి ఆప్షనల్ అందులోకి, అది కూడా సపరేట్గా వేస్తారు. కానీ ఎక్కువగా కొబ్బరి వెల్లుల్లి వేసిన మాత్రమే వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇది చపాతీ టమోటా కర్రీ కాంబినేషన్ ఇష్టం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ టేస్ట్ చూస్తూ ఉంది, అంటే సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా, ఏమన్నా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేసి. ఆల్ is perfect, చాలా బాగుంది. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ప్లీజ్ నా ఛానల్ ఇంకా ఎవరైనా చూడకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టి ఒక లైక్ కొట్టండి. ఛానల్ అందరూ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయరబ్బా, ఒక సబ్స్క్రైబ్ కొట్టుకోండి. చూసారా ఎంత బాగుందో. ఫైనల్గా కొత్తిమీర కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవడమే. ఎంత యమ్మీగా ఉందో అసలు, టేస్ట్ అదిరిపోయింది. అండ్ then bye bye, next వ్లాగ్లో కలుసుకుందాం.